పిల్లలను ఎత్తుకొని ఆడించి లాలించి ఇంట్లో ఉంచుకున్న మా వర్షక్క, మరి మా బంధువు ఇప్పుడే మాట్లాడిండు, పిల్లలను తీసుకొని ఇంటికి పోయేది వాళ్ళు. మేము ఎక్కడైనా బయటికి పోవాలంటే వాళ్ళ ఇంట్లో ఇడిచిపెట్టిపోయేది. కొమ్ము తిరుపతి, మీరందరూ రావటం మాకు సంతోషం. నిజంగా చిన్న ప్రోగ్రాం నడుపుకుందామని నిన్న ఇంటి పనులు, ఇంట్లో కార్యక్రమాలు చాలా అనుదినం కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం మేము. అందుకని సార్ దగ్గరికి పోయినప్పుడు చిన్న ప్రోగ్రాం పెట్టుకుందామన్నా అని లింగనన్ను సార్ను కూడా అడిగిన. అయ్యా దానిదేమున్నా సార్, మనం మరవకుండా పంతొమ్మిది నాడు సమావేశం జరుపుకోవాల్సిందే, తర్వాత హెల్త్ క్యాంప్ గురించి మాట్లాడుకుందాం అని అన్నాడు. అయితే నేను కొద్దిగా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, ముందు నేను ఈ విషయం చెప్తా. అక్కడ నాలుగో సంవత్సరం కొనసాగిస్తున్న తరుణంలో ఈ ఇన్సిడెంట్ జరిగిందని మాకు ఫోన్ వచ్చింది. నేను అప్పుడే శ్రీనివాస్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన. వాళ్ళకి అక్కడ భాష ఇబ్బంది అవుతుంది కనుక అగ్గిపెట్టినారు కామేష్ అని ఫోన్ వచ్చింది. అరే అగ్గిపెట్టినారు అని అంటే ఏందనుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఆలోచన చేసినాం. మళ్ళీ ప్రిన్సిపాల్ మాట్లాడిండు, మీ బాబుకు బర్న్స్ ఇంజురీస్ అయినాయి, ఏం జరిగిందో తెలియదు, he admitted in hospital, in our hospital, he needs better treatment అని మాకు ఫోన్ వచ్చింది. శ్రీనివాస్కి ఫోన్ చేసిన, నాకు దోచదు, తోచనప్పుడు శ్రీనివాస్ జ్ఞాపకం వస్తాడు, నా దగ్గర డబ్బులు లేనప్పుడు శ్రీనివాస్ జ్ఞాపకం వస్తాడు. ఎట్లా ఏం చేయాలి అని శ్రీనివాస్ నడితే, ఏ నేను కారు పంపిస్తా పోండి, బస్సులో పోయే వరకు లేట్ అయిందని కారు తీసుకొని పోయినాం. కారు తీసుకొని పోయే వరకు హాస్పిటల్లో బెటర్ ట్రీట్మెంట్ కొరకు చేర్చమన్నామని అక్కడ సెయింట్ జాన్స్ హాస్పిటల్లో బెంగళూరులో ఈ అడ్మిటెడ్ ఇన్ హాస్పిటల్ చేర్చిండ్రు, మన వాళ్ళు ఉన్నారు చేర్చిండ్రు. చేర్చే ముందు కూడా, చేర్చినప్పటికి కూడా వాడు మాట్లాడుతున్నాడు, మాట్లాడి చేర్చినప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే వీడి సీనియర్ ఒక అమ్మాయి మా మాతోని మాట్లాడింది. హాస్పిటల్ అడ్మిట్ అయినంత వరకు మాట్లాడుతూనే ఉన్నాడు. బెంగళూరులో అక్కడ కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఎవ్వరు కూడా ఆమె డైన్ డిక్లరేషన్ చేయలేదు. పోలీసు అవుట్ పోస్ట్ ఉన్నది దాంట్లో హాస్పిటల్లో చేయలేదు. ఎటు కానప్పుడు ఇక తర్వాత వాడిని లోపలికి ఎప్పుడైతే పోయి అమ్మాయి మాట్లాడిందో, అమ్మాయి మాకు చెప్పింది, వాడు మాట్లాడిండు, ఎవరో అగ్గి పెట్టినారు, వాళ్ళని నేను చూస్తే గుర్తుపడతా అని చెప్పిండు. లోపలికి పోయినాక మరి ఆ సెయింట్ జాన్స్ హాస్పిటల్ ఏమైందో తెలియదు, వాళ్ళు వీళ్ళు నొప్పులకు భరించలేక నో లేక లేకుంటే ఇంకేమైనా ట్రీట్మెంట్ చేయాలని వాళ్ళు సెడేషన్ ఇచ్చారు. మేము పోయే వరకే మతి పోయింది, మతి లేదు. ఇక మేమేమన్నా ముఖం చూసి వచ్చుడే తప్ప మతి లేదు. కానీ చిన్న ట్రీట్మెంట్, బెటర్ ట్రీట్మెంట్ అన్నారు కానీ ఎందుకో మాకు సాటిస్ఫై కాలే. ఈ ట్రీట్మెంట్ ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలి అనే ఆలోచనతో ఎవరన్నా పెద్ద మనిషితో చెప్పిస్తే ఏమన్నా అవుతుందో అని అందరూ రోజు పోయినప్పటి నుండి ఎనిమిది రోజులు జనం వస్తూనే ఉన్నారు. ఇక్కడి నుండి వస్తున్నారు, ఇక్కడి నుండి వస్తున్నారు. నేను ఇరవై వేలతో పోయినా. తర్వాత శ్రీనివాస్ కొన్ని పైసలు పంపిండి, ఇక్కడ వచ్చిన వాళ్ళంతా డబ్బులు ఇచ్చిపోతున్నారు. డబ్బులకు కుదవలేదు, కానీ వీడు బతికేది ఎట్లా సాధ్యమవుతుందని నేను మా భార్యతో చెప్తున్నా. పోతుంటేనే సిక్స్టీ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయంటుండ్రు, చాలా కష్టం, ఏం చేయాలి అని. అక్కడ పోయినాక ఎవరో పెద్ద మనిషి ఆలోచన చెప్పి ఎల్లారెడ్డి మాట్లాడి జయపాల్ రెడ్డితో చెప్పిస్తాం బాగుంటుంది అని జయపాల్ రెడ్డితో చెప్పినాం. జయపాల్ రెడ్డితో చెప్పినాక మామూలు ట్రీట్మెంట్ పెద్ద ట్రీట్మెంట్ అయింది. ఆ పెద్ద హాస్పిటల్లో పెద్ద హాల్లో చేసి వానికి ఐదారు మంది డాక్టర్లను పెట్టింది. ప్రతి అవయవం కొరకు డాక్టర్ అన్నట్టు అయిపోయింది. దీనివల్ల ఏమైంది, మాకు ఖర్చు పెరిగింది. ట్రీట్మెంట్ అయితే బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఇస్తున్నారు. రోజు ఒక బులెటిన్ పొద్దున్నే పిలుస్తారు, మీ వాడి పరిస్థితి ఉంది. రెండో రోజు మళ్ళీ సాయంత్రం పిలుస్తారు, మీ వాడి పరిస్థితి ఉంది. ఎవరో వస్తున్నారు, సెక్రటరీస్ వస్తున్నారు, జయపాల్ రెడ్డి చెప్పినందుకు పెద్దోళ్ళు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, పోతున్నారు. బెటర్ ట్రీట్మెంటే జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ స్కిన్ తీసేసిన వానికి స్కిన్ ఏమైందంటే వాడు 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 అనుకున్న పనికి అయితేనేమో సక్సెస్ అయ్యేది. వాడు బాయిల పడదాం, ఈ బర్న్స్తో బాయిల పడదామని వచ్చిండు ఒక గోలెంలా. దాంట్లో నీళ్లు లేవు. ఒకవేళ నీళ్లే ఉంటే వాడు బతికేటోడు. వాడి ఆలోచనతో వచ్చి దాంట్లో పడదామని ఊరికొచ్చి అనుకున్నాడు, కానీ లేవు. ఆ మంది ఏంటంటే తిక్కజనం, వాళ్ళు ఏం చేసిండ్రు, నీళ్లు నీళ్లు పోసినా అయిపోయేది. వాళ్ళు నీళ్లు పోస్తే బొగ్గలు వస్తాయని వాళ్ళు గొంగడితో ఆర్పి వాడంతకు వాడే నడుచుకుంటూ పోయిండు. ఆ దాంట్లో ఆ వాహనాల్లో కూడా వాడే నడుచుకుంటూ పోయిండు. నడుచుకుంటూ పోయినాక అక్కడ అడిగినా కూడా నాకు తెలుసు, నేను చెప్తా వాళ్ళ సంగతి చూస్తా, నేను చంపిన వాళ్ళ సంగతి చూస్తా నేను అని కూడా నేను గుర్తుపడతా అని కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో అన్నాడు. కానీ డిక్లేర్ ఇక్కడ ఏమి పోలీసు వాళ్ళు విచారణ చేయకపోవటం మూలాన ఆ హాస్పిటల్లో కూడా కనీసం హాస్పిటల్ డాక్టర్ అయినా ఏమైందా బాబు అని అడిగితే వాడు చెప్పేటోడు కదా, రికార్డ్ చేసేటోడు, అది కూడా రికార్డ్ చేయలేదు. దానివల్ల మాకు ఇది క్లియర్ మర్డర్ అని నేను శ్రీనివాస్ మేమంతా ఒక ఆలోచనకు వచ్చినాము. అయిన తర్వాత ఎక్కడ పోతున్నది, ఎనిమిదో రోజు ఏదో కెడావర్ స్కిన్ అని తెప్పిస్తే అక్కడ ఎక్కడి నుండి అక్కడ నుండి బాంబే నుండి స్కిన్ తెప్పించిన రెండు లక్షలు, బహుశా శ్రీనివాసే పంపించినట్టుంది. రెండు లక్షలు అక్కడ పెట్టి స్కిన్ తెప్పించిన స్కిన్ తెప్పించిన స్కిన్ వేసిండు. మా దురదృష్టం ఏంటంటే స్కిన్ ఎప్పుడైతే వేసిండ్రో ఈ స్కిన్ వేసిన తర్వాత బ్లీడింగ్ అవుతూ వచ్చింది. దాదాపు అక్కడ విద్యార్థులు మనం వచ్చి మనం ఇక్కడ నుండి పోయినుండు విపరీతమైన పది మస్తు దాదాపు వంద బాటిళ్ళ రక్తం ఉన్నది. కానీ పోతున్నది లోపడిపోతలేదు, బయటకు వస్తుంది. ఇంకా వాడు ఎనిమిదో రోజు చెప్పిండు, ఇప్పుడు మీ వాని పరిస్థితి బాగలేదు, ఎట్లా ఉన్నదంటే మీ వాని పరిస్థితి నది దాటాలి, వానికి స్టీమర్ దొరకలేదు, బోటు దొరకలేదు, ఉత్తి పడవ కూడా దొరకలేదు, ఒక కట్టె సహాయంతో నది దాటుతున్నాడు. కట్టె సహాయంతో కట్టె పట్టుకొని నది దాటుతున్నాడు. వాడు కట్టె ముంచుతుందా తెలుస్తుందా అనే పరిస్థితి ఉన్నదని చెప్పిండు డాక్టర్. రెండు రోజుల ముందు బ్లీడింగ్ అవుతుంది. ఏం సార్ అంటే రెండో రోజు చెప్పిండు, నేను చెప్తే కదా పరిస్థితి అట్లుంది, కట్టె సాయంతో పోతున్నాడు, అవతల ఇస్తున్నాడు, ఇద్దడు ఇద్దడు తెలియడు, మేము చెప్పలేము, ఇక మా పరిభాషలు మేము చెప్పలేమన్నాడు. అంటే ఇక వాడికి ఇక మూడింది, ఇక దగ్గర పడ్డది అన్నట్టు అన్నాడు. తెల్లారి పోతే ఇంకా వీక్ అయిపోయింది. చూడమంటే మేము ఫేస్ గీస్ అంతా బాగానే ఉన్నది, అందరం చూసినాం వచ్చినాం. రెండో రోజు డిక్లేర్ చేసిండ్రు. అయితే దీంట్లో ఏమంటారంటే త్యాగం అంటే ఏందో నాకు అర్థం కాలేదు. త్యాగం అనే దానికి పదానికి నాకు చాలా ఎంత ఎన్నో రోజులకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ రోజు చనిపోయిండు. చనిపోయిన అర్ధ గంటకే గవర్నమెంట్ నుండి ఒక సెక్రటరీ వచ్చిండు. సార్ జైపాల్ రెడ్డి గారు చెప్పిండు, ఈ ఖర్చు ఎంత అయింది మీకంటే, మా ఖర్చు పద్నాలుగు లక్షలైంది, ఎనిమిది రోజులకు పద్నాలుగు ఖర్చు లక్షల ఖర్చు బిల్ అయింది.